హలో అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి.
ఈరోజు వీడియో అయితే మీరు అనుకుని ఉంటారు తమ్నేల్ చూసి యూట్యూబ్ ఏం గిఫ్ట్ పంపించింది, ఒకవేళ గూగుల్ పిన్నా లేకుంటే డబ్బులా అనుకోవచ్చు కదండి. అంతకంటే ఇంపార్టెంట్ అయిన ఒక మంచి ఫ్యామిలీని నాకు అందించిందండి నిజంగా ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్ ద్వారా డబ్బులు వచ్చినా గూగుల్ పిన్ వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం, అంటే డబ్బుల కోసం యూట్యూబ్ చేస్తాం కాబట్టి.
కాబట్టి
కానీ ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు చాలా మంచి ఫ్యామిలీ మెంబర్స్తో అయితే నాకు పరిచయం వచ్చింది, పరిచయం కుదిరిందండి. నేను లైవ్ చేస్తుండగా ఒక రెండు మూడు వారాల క్రితం అనుకుంటూ క్రాంతి అన్న అని ఒక అన్న లైవ్కి వచ్చేవారు. ఆ అన్న మామూలుగా రోజు మాట్లాడేటివారు. అయితే చాలా మంచిగా కనెక్ట్ అయ్యారండి ఆ అన్న. అన్న వాళ్ళ వైఫ్ పేరేమో శాంతి. అన్నకి ఇద్దరు అబ్బాయిలు అన్నమాట. ఒక అబ్బాయి పేరు అభి, ఇంకొక అబ్బాయి పేరు ఆదర్శ్.
అదే
అయితే చాలా చిన్న ఫ్యామిలీయే కాకుండా చాలా మంచిగా మాట్లాడేటోళ్ళు. ప్రతిరోజు నా వీడియోస్ని ఎంకరేజ్ చేస్తూ లైవ్లో ప్రతి టైం కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. వాళ్ళు మామూలుగా మాట్లాడుతూ చాలా ప్రేమ చూపేవారు అనుకునేవాళ్ళం. కానీ అన్న వాళ్ళకి ఇక్కడ కాకినాడలో రిలేటివ్స్ ఉన్నారంట. వచ్చేటప్పుడు ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు మనకి. చూడండి ఎంత ప్రేమ ఉండుంటే కనుక ఇంత పెద్ద గిఫ్ట్ పంపిస్తారు. అయితే అన్నారు, నేను కాకినాడ వస్తున్నానమ్మా పద్దెనిమిదిని, చికెన్ పచ్చడి ఇస్తుంది మీ వదిన అన్నారు. అయితే చికెన్ పచ్చడే కదా అని నేను అనుకున్నాను, ఓకే అనేసి అనుకున్నాను. కానీ ఇంత పెద్ద బ్యాగ్లో ఒక్క చికెన్ పచ్చడి ఉంటుందండి. కానీ ఏం చేసా ఏం పంపారో ఒకసారి చూద్దాం, ఈ వీడియో ద్వారా చూద్దాం అనేసి నేనైతే ఇంకా ఓపెన్ చేయలేదు. ముందుగా ఒక కవరు, అలాగే ఇది చికెన్ పచ్చడి అండి. చూడండి ఒక అయితే ఈ పార్సల్ ఇచ్చేటప్పుడు అన్న అన్నారన్నమాట, ఒక షాంపూ డబ్బా కూడా పంపించిందమ్మా మీ వదిన పిల్లల కోసము అనేసి. అయితే షాంపూనంటే ఇంత చిన్నది ఏంటో అనుకుంటాం మనం, కానీ చూడండి ఎంత పెద్ద డబ్బా ఉన్నదో. నిజంగా చాలా thanks వదిన, మీకు అన్న అని పిలుస్తున్నందుకు, అన్న వదిన అని పిలుస్తున్నందుకు, సొంత ఆడబిడ్డలా నన్ను అనుకుని మా ఆడబిడ్డ దూరంగా ఉంది అని ఒక ప్రేమతో ఇన్ని వస్తువులు పంపించారు నన్ను మీ మా ఫ్యామిలీ నెంబర్లో ఒక్కదాన్ని అనుకుని. చాలా thanks అన్న, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇదైతే షాంపూ, ఓకేనా. ఇది వచ్చేసి చికెన్ పచ్చడి అనేసి అన్నారు కదా. వావ్, చూడండి చికెన్ పచ్చడి అయితే చాలా బాగుందండి. చాలా ఎక్కువగా కూడా మనకు అనిపిస్తూ ఉంది. అయితే చాలా thanks అన్న, చికెన్ పచ్చడి అంటే వీళ్ళ డాడీకి చాలా ఇష్టం. Thank you వదిన.
Thank you అత్త.
అలానే గాజులు కూడా పంపించారండి. చూడండి సే చాలా బాగున్నాయి గాజులు అయితే వదిన, నాకు బాగా నచ్చాయి వదిన. నాకైతే గాజులు చాలా బాగా నచ్చాయి వదిన. నేను ఇటువంటి గాజులు వేసుకుంటాను, పెంకి గాజులు అయితే వేసుకోను. నిజంగా చాలా బాగున్నాయి వదిన, చాలా thanks వదిన.
అమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మీ ఎదురుగుండానే నేను వేసేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఈ కవర్లో అయితే ఒక రెండు చిన్న దువ్వెనలు, వాళ్ళ పిల్లలిద్దరి మా పిల్లలిద్దరినీ కూడా చిన్న కోడలు పెద్ద కోడలు అని పిలుస్తారన్నమాట. వాళ్ళిద్దరి కోసం రెండు బుజ్జి బుజ్జి పేర్లు దువ్వెనలు ఇచ్చారు. బాగున్నాయి కదా.
చాలా బుద్ధిగా ఉన్నారు.
ఇదైతే ఇంకో కవరు, ఇది కూడా చూద్దాము. వచ్చింది ఈ కవర్లో అయితే మనకి చీర అనుకుంటాను. చూడండి నిజంగా చీర అయితే చాలా బాగుంది వదిన.
నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు, కానీ నాకైతే భలే నచ్చింది. Thanks వదిన. నిజంగా మీరు ఈ ఏమో నేను పదే పదే అంటున్నానని కాదు, కానీ ఈ మీ ప్రేమను చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. యూట్యూబ్ ద్వారా పరిచయమే ఇంత ప్రేమను చూపిస్తారని నేను అనుకోలేదు. డబ్బులు ఇంపార్టెంట్ కాదండి, ఒక్కోరు మనకంటూ ఉన్నారనే ధైర్యం నాకు ఈరోజు కలిగింది. చాలా thanks వదిన. నాకు చీర అయితే చాలా బాగా నచ్చింది. అలానే డ్రెస్సులు కూడా పంపించారు వదిన. చూడండి, ఇన్ని వస్తువులు ఎవరైనా నమ్మలేకపోతున్నాము. బ్లాక్ డ్రెస్ అయితే ఎంబ్రాయిడింగ్ డ్రెస్ చాలా బాగుంది వదిన. ఇది మనం లోపల పెట్టికోట్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. డ్రెస్ అయితే సూపర్, ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్తో భలే ఉంది ఫ్రెండ్స్. ఇంకో డ్రెస్ వచ్చేసి పింక్ మీద ఫ్లవర్తో ఉండి ఇంకా బాగుందని చెప్పాలి. వావ్, పింక్ కలర్ అయితే నాకు సూపర్ బాగుంటుంది. నిజంగా మంచి సెలక్షన్తో ఇంత ప్రేమతో మీరు మా మీద ఎంత ఆదరణ లేకుంటే ఇన్ని వస్తువులు పంపిస్తారు. నిజంగా నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, కేవలం ఒక లైవ్ ద్వారా పరిచయం అయ్యారు యూట్యూబ్లో, కానీ ఇంత గొప్పగా ఇన్ని వస్తువులు పంపించవలసిన అవసరం లేదు. కానీ వాళ్ళ సొంత ఆడబిడ్డ అనుకున్నారే ఏమో నాకు తెలియదు, కానీ వాళ్ళ ప్రేమను ఇంత బాగా చూపించినందుకు నిజంగా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా కూడా ఉన్నాయి, చూద్దాం చూడండి. పిల్లల కోసం అయితే చాక్లెట్లు కూడా పంపించారు. అమ్మో నిజంగా నిజంగా thanks వదిన.
మామయ్య, మాకు చాక్లెట్లు అంటే చాలా ఇష్టం మామయ్య. Thanks మామయ్య. మేము అసలు చికెన్ పచ్చడి అనుకున్నాం, కానీ ఇన్ని వస్తువులు పంపించారు మా కోసం. చాలా Thank you వదిన, అత్త అండ్ క్రాంతి మామయ్య.
నిజంగా అన్న.
మా అమ్మ అయితే మీరు ఇచ్చిన గాజులు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా నచ్చేసింది అత్త, క్రాంతి మామయ్య. చాలా thanks మామయ్య.
అవును, నిజంగా చాలా thanks అన్న, వదిన. అలాగే అభి ఆదర్శ్ కూడా అత్త అత్త అంటూ నన్ను ఎంతో ప్రేమగా మాట్లాడుతూ చాలా ఆదరణ చూపిస్తారు. నిజంగా ఇంత గొప్ప ఫ్యామిలీని పరిచయం చేసిన యూట్యూబ్కి అయితే thanks చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజంగా మీకేమనిపించింది ఈ వీడియో? నాకైతే చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇచ్చి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.
ఉంటాం.
యూట్యూబ్కి thanks.